ఒకప్పుడు బుల్లితెరపై సంచలనం క్రియేట్ చేసిన సీరియల్ అంటే మొగలిరేకులు సీరియల్ అని చెప్పొచ్చు. మంజుల నాయుడు గారు డైరెక్ట్ చేసిన ఈ సీరియల్కి ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ ఉండేది. అప్పట్లో టాప్ టీఆర్పీ రేటింగ్తో ఎప్పుడూ ఈ సీరియల్ నెంబర్ 1 సీరియల్గానే ఉండేది. ఇక ఈ సీరియల్ నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఎంతో పేరు సంపాదించుకున్నారు. ఆ నటుల్లో ఒకరే పవిత్రనాథ్. ధర్మ, సత్య, దయ ముగ్గురు అన్నదమ్ముల్లో దయ అనే పాత్ర ద్వారా చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. తర్వాత కొన్ని సినిమాలు, సీరియల్స్లో నటించినా పెద్దగా అవకాశాలు, పేరు కూడా రాలేదని చెప్పొచ్చు. అయితే ఈ మార్చి 1న పవిత్రనాథ్ మరణించారట. ఆ వార్తను పలువురు బుల్లితెర నటులు తెలియజేస్తూ పవి నీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ పోస్ట్ చేస్తున్నారు. పవిత్రనాథ్కి చాలా కాలం నుంచి ఆరోగ్యం బాలేదట. మరీ ముఖ్యంగా ఈ 4 రోజుల నుంచి ఆరోగ్యం క్షీణించడంతో హాస్పిటల్కి తరలించినా లాభం లేకుండా పోయిందట. 42 సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించినట్టు తెలుస్తుంది. పవిత్రనాథ్కి ఆల్రెడీ 2018లో ఒకసారి గుండెపోటు వచ్చింది. కానీ అప్పుడు చికిత్స ద్వారా బయటపడ్డారు. కానీ తన పర్సనల్ లైఫ్లో తన భార్యతో విభేదాలు ఉండడంతో మద్యానికి బానిసై ఆరోగ్యాన్ని చేతులారా నాశనం చేసుకున్నారు అంటూ తన తోటి బుల్లితెర నటులు వెల్లడించారు. మనం కూడా పవిత్రనాథ్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.